మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ మహిళా అధ్యక్షురాలు సునీతా బాలరాజ్ తీవ్ర స్థాయిలో స్పందించారు. ఆకుల శ్రీవాణి సబితా ఇంద్రారెడ్డి గురించి మాట్లాడే స్థాయిలో లేరని ఘాటుగా హెచ్చరించారు. మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి పేరును తీసే ముందు జాగ్రత్తగా ఆలోచించాలని, తప్పుడు ఆరోపణలు చేస్తే ఇకపై మహిళలు ఊరుకునే పరిస్థితి లేదని ఆమె స్పష్టం చేశారు.
మహేశ్వరం కాన్స్టిట్యున్సీ మల్లాపూర్ గ్రామంలో రేషన్ కార్డుల పంపిణీ ప్రోటోకాల్ విషయం నిన్న సరూర్ నగర్ బీజేపీ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి గారు ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో ఆ, సబితమ్మ వేదిక పైన డ్రామా చేసిందని చెప్తుంది. అది డ్రామా కాదు తల్లి, నువ్వు ఆ కార్యక్రమానికి రాలేదు, నీకు తెలియదు. అక్కడ అధికారికంగా జరిగే కార్యక్రమము, ఆ కార్యక్రమంలో ప్రోటోకాల్ పాటించాలని చెప్పి శ్రీధర్ బాబు గారికి చెప్తే వాళ్ళు స్పందించలేదు. స్పందించని సందర్భంలో సబితమ్మ గారు పేద ప్రజలకు అన్యాయం జరగొద్దు, వాళ్ళకి నష్టం జరగొద్దు అని చెప్పేసి ఆ, రేషన్ కార్డుల పంపిణీ ఏ, జరుగుతున్న సందర్భంలో వాకౌట్ చేసి బయటకు వచ్చేసింది. ఆ సందర్భంలో కూడా ఆకుల శ్రీవాణి గారు ఆ, సబితమ్మ ఈ మధ్య ఏడుస్తుంది అని అన్నది. అది ఏడుపు కాదు తల్లి, అక్కడికి వచ్చిన సందర్భంలో జర్నలిస్టులు మా పైన పోలీసులు దాడి చేసిర్రు అని చెప్పడంతో సబితమ్మ గారు అసలు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలంతా అధోగతి పాలవుతున్నారు, మహిళలకు రక్షణ లేకుండా పోయింది, జర్నలిస్టులకు రక్షణ లేకుండా పోయింది అని చెప్పి ఆవేదనతో మాట్లాడుతున్న సందర్భాన్ని నువ్వు వేరే రకంగా అర్థం చేసుకొని మాట్లాడితే అది నీ విఘ్నతకే వదిలిపెడుతున్నా. ఇంకొకటి, నువ్వు సబితమ్మకు మతిమరుపు వచ్చింది అని అంటున్నావు. గతంలో జరిగిన గొడవని నువ్వు మర్చిపోయి ఇప్పుడేదో ఈ ఈ గొడవలో భాగంగా నువ్వు సబితమ్మకు మతిమరుపు వచ్చింది, సబితమ్మ మర్చిపోయింది, అప్పుడు ఇబ్బంది పెట్టింది అని అంటున్నావు. గతంలో రెండు వందల మంది గుండాలతో వచ్చి నేను చేసే కార్యక్రమంలో సబితమ్మ ఇబ్బంది పెట్టింది అని అంటున్నావు. అది గుండాలు కాదమ్మా, అప్పుడు వచ్చింది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు. ఇంకొకటి అభిమానులు, సబితమ్మ అంటేనే అభిమానం చాలామందికి, ఎక్కడ పోయినా సబితమ్మ వస్తుంది అని ఒక మెసేజ్ పోతే వేల సంఖ్యలో అభిమానులు వస్తారు. అదొకటి తెలుసుకొని మాట్లాడు. ఇంకోటి, మహేశ్వరం కాన్స్టిట్యున్సీ అభివృద్ధి గురించి నేను నిలదీసినప్పుడు నాపై పద్నాలుగు కేసులు పెట్టింది సబితమ్మ అని అంటుంది, పెట్టించింది అని అంటుంది. నీవే తప్పు చేయనప్పుడు కేసులు ఎందుకు పెడతారు? అయినా మహేశ్వరం కాన్స్టిట్యున్సీ అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఎందుకంటే నిన్ను గెలిపించిన నీ డివిజన్ ప్రజలకి నీవేం అభివృద్ధి చేసినావు? సబితమ్మ దగ్గర సబితమ్మ వస్తుంది అన్నప్పుడు స్థానిక శాసన సభ్యురాలని చెప్పి ఏ ఏ రోజైనా నువ్వు పోయి ప్రోటోకాల్ ప్రకారంగా పోయి నీ డివిజన్ ప్రజల కోసము నువ్వేదైనా ఫండ్స్ అడిగి తీసుకొచ్చినావా? లేదు. ఏదో ఎప్పుడో గొడవ జరిగిందని చెప్పేసి నువ్వు బయటికి రాకుండా వీడియోలు చేసి అప్లోడ్ చేసుకుంటా పొద్దున పోయి ఓ కాలువ దగ్గర కట్టకట్టి ఓ వీడియో పెడతావు, ఏదో చిన్న చిన్న వీడియోలు చేసి నువ్వు వ్యూ వ్యూస్ కోసము వీడియోలు చేస్తున్నావు, చేసుకో. కానీ నీవు వ్యూస్ ఎక్కువ చూడాలని చెప్పి సబితమ్మ ఫోటో పెట్టుకొని వీడియోలు చేస్తున్నావు. నీకు ఎందుకంటే నీ నీ వీడియోలు చూసేది కూడా తక్కువ కాబట్టి సబితమ్మ ఫోటో పెట్టుకొని వీడియోలు చేస్తున్నావు, అది త తప్పు. ఇంకొకటి, నువ్వు పక్క కార్పొరేటర్, మీ బీజేపీ కార్పొరేటర్, ఆర్కేపురం కార్పొరేటర్, ఆమెను చూసి బుద్ధి తెచ్చుకో, ఆమెను చూసి నేర్చుకో. సబితమ్మ వస్తుంది అని అంటే ఆమె వెళ్ళి తనని గెలిపించిన ప్రజల కోసం, అభివృద్ధి కోసం ఫండ్స్ తీసుకొచ్చి పనిచేస్తుంది. కనీసం ఆమె నన్ను చూసి నేర్చుకో. ఎందుకంటే ఇంకా నీకు మూడు నెలల పదవీ కాలమే ఉంది. ఈ మూడు నెలల్లోనైనా నీ డివిజన్ ప్రజలకి నువ్వు న్యాయం చేయి, ఏదైనా పని చేయి. లేదు అని అంటే నువ్వు ఇప్పుడు కార్పొరేటర్గా పనికి రాకుండా పోయినావు, తర్వాత కూడా నువ్వు మాజీ కార్పొరేటర్గా కూడా నిన్ను గుర్తుపెట్టుకోరు, మర్చిపోయే దినాలు వస్తాయి. ఇంకొకటి, అక్కడ జరిగిన కార్యక్రమం, రేషన్ కార్డుల కార్యక్రమంలో ఒక మహిళా ప్రొటెక్షన్ లేదు, మహిళా కానిస్టేబుల్ లేదు. సబితమ్మని కాంగ్రెస్ వాళ్ళు అడ్డుకున్న సందర్భంలో పోలీసులు సబితమ్మని అడ్డుకొని కాంగ్రెస్ వాళ్ళని పక్కకు, కాంగ్రెస్ వాళ్ళని పక్కన పెట్టి సబితమ్మని అడ్డుకున్న సందర్భంలో ఒక మహిళ ఉండి మహిళ తరపున మాట్లాడకుండా నువ్వు కాంగ్రెస్ వాళ్ళని వెనకేసుకొని మా వెనకో వెనకేసుకొచ్చుకొని మాట్లాడుతున్నావు. ఎంతైనా మీరు జాతీయ పార్టీలు కాంగ్రెస్ బీజేపీ ఒక్కటే అని నిరూపించినావు. మీరు ఇద్దరు కలిసి ఎవరికీ న్యాయం చేస్తలేరు, ఎవరికి రక్షణ లేకుండా చేస్తున్నారు. ఇంకొకటి, మీరు జాతీయ పార్టీలు రెండు కలిసి కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తున్నారు. కేసీఆర్ గారు తెలంగాణ ప్రజల గుండెల్లో ఉన్నారు. ఇంకొకటి, మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో సబితమ్మను కూడా ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు. సబితమ్మ కూడా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో సబితమ్మ అంటే ఒక బ్రాండ్. సబితమ్మను ఎవ్వరేం చేయలేరు. ఎందుకంటే ఆమె ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచింది, నాలుగు సార్లు మంత్రిగా చేసింది. ఆమె కుటుంబ కుటుంబానికే యాభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది. ఖబర్దార్ శ్రీవాణి, ఇంకొకసారి సబితమ్మ జోలికి రావద్దు, సబితమ్మ మీద వీడియోలు చేయొద్దు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు ఊరుకోరు. నువ్వేదో నేను చిన్నపిల్లని చిన్నపిల్లని అంటున్నావు, నువ్వు చిన్నపిల్లలాగానే ఉండు, పెద్దోళ్ళ మధ్యలో పోకు, పెద్దోళ్ళని ఢీకొట్టకు. ఎందుకంటే పెద్ద పెద్దోళ్ళే సబితమ్మతో ఢీకొట్టి ఓడిపోయిన దినాలు ఉన్నాయి. ఇదే ఎగ్జాంపుల్, ఇదే కేఎల్ఆర్ గారు నాలుగు సార్లు సబితమ్మ కుటుంబంతో ఓడిపోయి ఏం చేయలేక ఖాళీ ఉన్నాడు. నువ్వేదో చిన్న పిల్లవి, చిన్న పిల్లకాయలాగానే ఉండు, లిల్లీపుట్ రాణిలాగానే ఉండు, నువ్వు పెద్ద పెద్దోళ్ళ దగ్గర పోకు, నువ్వు పెద్ద పెద్దోళ్ళ మధ్యలో పోకు. ఖబర్దార్ ఇంకోసారి సబితమ్మ దగ్గర పోతే తస్మాత్ జాగ్రత్త. మహిళలు అందరు బుద్ధి చెప్పే దినాలు వస్తాయి.